రామచరితమానస్ ఇలా పేర్కొంటున్నది: గురుబిను భవనిధి తరయిన కోయి, జో బిరంచి శంకర సమహోయి. ఆధ్యాత్మిక సాధకులు ఎంత ఉన్నత స్థాయివారైనా గురువు యొక్క అనుగ్రహం లేకుండా ఈ భౌతిక సంసార సాగరాన్ని దాటలేరు. శ్రీకృష్ణుడు తనే స్వయంగా భగవద్గీతలో విషయాన్ని చెప్పాడు. పరమసత్యాన్ని తెలుసుకోవడానికి ఆధ్యాత్మిక గురువుని ఆశ్రయించండి. పూజ్యభావంతో అడగండి మరియు వారికి సేవ చేయండి. అలాంటి జ్ఞానోదయమైన సత్పురుషుడు మీకు జ్ఞానాన్ని ప్రసాదించగలడు, ఎందుకంటే అతను స్వయంగా సత్యాన్ని చూసి ఉన్నవాడు. జ్ఞాన సముపార్జన కోసం గురువుని ఆశ్రయించటం యొక్క ఆవశ్యకత ఎంత అవసరమో తెలియచెప్పటానికి స్వయంగా శ్రీకృష్ణుడే ఆ పని చేశాడు. తన యవ్వనంలో 64 శాస్త్రాలను నేర్చుకోవడానికి సాందీపనిముని ఆశ్రమానికి వెళ్ళాడు. కృష్ణుడి సహవిద్యార్థి సుదాముడు ఇలా అన్నాడు: యస్య ఛందోమయం బ్రహ్మదేహ ఆవపనం విభో శ్రేయసాం తస్య గురుషు వాసోత్యంత విడంబనం. ఓ శ్రీకృష్ణ, వేదములు నీ శరీరము వంటివి. అవి నీ జ్ఞానం నుండే వ్యక్తమైనవి కావున నీకు గురువు యొక్క అవసరం ఏమున్నది? అయినా సరే నీవు కూడా గురువు ద్వారా నేర్చుకోవాలని నటిస్తున్నావు. ఇది నీ యొక్క దివ్య లీల మాత్రమే.
శ్రీకృష్ణుడు నిజానికి ప్రథమ జగద్గురు.
ఎందుకంటే అతను భౌతిక ప్రపంచంలో ప్రథమంగా జన్మించిన బ్రహ్మదేవునికే గురువు. మాయ యొక్క ప్రభావంలో ఉన్న జీవాత్మలకి అజ్ఞానం తొలగించటానికి ఒక గురువు అవసరము ఉంటుంది అని తన ఉదాహరణతో చెప్పటానికి ఈ లీలని మన శ్రేయస్సు కోసమే చేశాడు. ఈ శ్లోకంలో అర్జునుడు ఒక శిష్యుడిగా శ్రీకృష్ణుడికి శరణాగతి చేస్తూ తన గురువుగారిని సరియైన దిశానిర్దేశము కొరకు జ్ఞానోపదేశం చేయమని ప్రార్థిస్తున్నాడు. ఎప్పుడైనా మనము దుఃఖంలో మునిగిపోయినప్పుడు మన బుద్ధి ఆ దుఃఖానికి మూలకారణాన్ని విశ్లేషిస్తూ ఉంటుంది మరియు ఎప్పుడైతే ఇక ఎక్కువ ఆలోచించలేదో అప్పుడు మానసికంగా కుంగిపోవటం మొదలవుతుంది. అర్జునుడి సమస్యలు అతని అల్పమైన బుద్ధి కన్నా పెద్దవిగా పరిణమించటంతో తనను శోకసముద్రం నుండి కాపాడుకోవటానికి తనకున్న భౌతిక జ్ఞానం సరిపోదు. శ్రీకృష్ణుణ్ణి గురువుగా స్వీకరించిన తరువాత తన దయనీయ స్థితిని వెల్లడి చేయుచూ తన మనసులో ఉన్నదంతా ఆయనకి చెప్తున్నాడు అర్జునుడు. అర్జునుడి పరిస్థితి అతనొక్కడిదే కాదు. జీవిత ప్రయాణంలో సాగిపోతున్నప్పుడు అప్పుడప్పుడు మనకు తప్పక ఎదురయ్యేదే. మనకు సంతోషం కావాలి, కానీ దుఃఖం కలుగుతుంటుంది. మనకు జ్ఞానం కావాలి, కానీ అజ్ఞానపు మేఘాల్ని తొలగించుకోలేము. పరిపూర్ణమైన ప్రేమని కోరుకుంటాము, కానీ పదే పదే ఆశాభంగము కలుగుతుంటుంది.
మన కాలేజ్ డిగ్రీలు, నేర్చుకున్న విద్య మరియు లౌకిక పాండిత్యములు జీవితంలో ఎదురయ్యే జటిల సమస్యలకు పరిష్కారం చూపలేవు. జీవితమనే చిక్కుముడిని విప్పటానికి మనకు ఆధ్యాత్మిక జ్ఞానం అవసరం. మహోన్నత స్థితిలో ఉన్న వాస్తవిక గురువు లభించినప్పుడు మనకు వారి నుండి నేర్చుకునే అణకువ, వినయం ఉంటే ఆ యొక్క ఆధ్యాత్మిక జ్ఞాననిధి తెరువబడుతుంది. ఈ మార్గాన్నే అర్జునుడు ఎంచుకున్నాడు. సూక్ష్మబుద్ధిగల సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పే ఆఖ్యాన వివరణలో తను ప్రస్తావించు వ్యక్తులకు సరిగ్గా తగిన పేర్లు వాడతాడు. ఇక్కడ అర్జునుడిని గుడాకేశ అంటే నిద్రని జయించినవాడా అని సంబోధించాడు. నిద్రకున్న శక్తి ఎలాంటిదంటే ఎప్పుడూ అప్పుడు అన్ని ప్రాణులు దానికి వశం కావాల్సిందే. కాని తన దృఢ సంకల్పంతో అర్జునుడు తనకు తానే ఎంత క్రమశిక్షణ సాధించాడంటే తను అనుకున్న సమయంలోనే తను అనుకున్నంతసేపే నిద్రని వచ్చేటట్టు చేయగలిగేవాడు. అర్జునుణ్ణి గుడాకేశ అని సంబోధిస్తూ సంజయుడు ధృతరాష్ట్రునికి ఒక విషయం సూచిస్తున్నాడు. ఏ విధంగా ఈ వీరుడు నిద్రని జయించాడో ఆ విధంగానే గానే తన నైరాస్యాన్ని జయిస్తాడు అని. అంతేకాక శ్రీకృష్ణుడికి ఉపయోగించిన పదం హృషీకేశ అంటే ఇంద్రియములకు మనస్సుకి అధిపతి అని. ఇక్కడ సూక్ష్మంగా సూచించేది ఏమిటంటే ఇంద్రియములనే అదుపు చేయగలిగేవాడు అన్ని కార్యాలు సక్రమంగా నిర్వహింపబడేటట్టు చూసుకుంటాడు అని. మహాభారతం తెలుగులో మీకోసం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.